Sriramanavami పర్వదినం సందర్భంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరిలోని ఏపీఎస్పీ ఆరో బెటాలియన్ క్యాంపు వద్ద గల శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే దేవాలయ ప్రాంగణంలో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో లోకేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోకేష్కు స్థానికుల నుంచి సాదర స్వాగతం లభించింది. లోకేష్తో పాటు మంగళగిరి నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, బీజేపీ రాష్ట్ర నాయకుడు జగ్గారపు శ్రీనివాసరావులతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
చేయాలి. ధ్రువందేర సహకుటుంబస్య సహకుటుంబానాం క్షేమస్థైర్యారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ఫలసిద్ధ్యర్థేన సీతాదేవి సమేత శ్రీరామచంద్రమూర్తి స్వామి దేవత నవగ్రహ దేవత మండపారాధన అంటే అర్థం ఏంటి? స్థాపయామి పూజయామి. తత్పురుషాయ వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అగ్నయే నమః. అగ్నిం రూపం వృణీమహే హోతారం విశ్వమేధసం అస్య యజ్ఞస్య సుకృతం అగ్నిదేవత యమాయ నమః. సాధ్యం సాయుధం సావాహనం శ్రీకృష్ణపుత్ర పరివారసమేధస్యం యమాలోలకపాలకమావాహయామి స్థాపయామి పూజయామి. నిరుదిగ్భాగే రాక్షసాధిపతయే నమః. సాధ్యం సాయి వాయుదిగ్భాగే వాయుదేవతాధిపతయే నమః. సాధ్యం సాయుధం సావాహనం శ్రీకృష్ణపుత్ర పరివారసమేధస్యం దిగ్భాగే కుబేరాధిపతయే నమః. సాధ్యం సాయుధం సావాహనం శక్తిపుత్ర పరివారసమేధస్యం కుబేర దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఈశాన దిగ్భాగే ఈశానాధిపతయే నమః. సాధ్యం సాయుధం సావాహనం శక్తిపుత్ర పరివారసమేధస్యం ఈశాన దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ పూజాం సమర్పయామి. తతః ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః పూజయామి. శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్ర శ్వేతాగార.
సంప్రాప్తే పూజాంచకారే శుక్రధ్యానం సమర్పయామి రుణం విలోంశాంతే కార్తీసాయం పూజయామి. ఓం భూర్భువస్సువః త్రయంబకం ప్రజామహే శ్రీరామచంద్రమూర్తి స్వామి దేవత కలశాన్ని ఆవాహయామి. ఆత్మస్థాన ముహూర్త శుభముహూర్తో అస్తు. శుద్ధోదకస్నానం శుద్ధోదకం ఆపోయిష్టామయోగస్థానం ఊర్ధ్వస్థాపన మహేనా మహేనా చతుదే యోగశుభముహూర్తః తస్య వాజీనః సీతాదేవి సమేత శ్రీరామచంద్రమూర్తి స్వామి నమః. యజ్ఞోపవేతదాన ముహూర్త శుభముహూర్తో అస్తు. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతి పైకి లేకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. యజ్ఞోపవేతదాన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఓం ధ్రువంతే రాజస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం. యజ్ఞోపవేతదారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఆడపిల్లకి వివాహ సమయంలో చేసేటువంటి కన్యాదానం అన్యమేవ శతక్రతు పుణ్యఫల ప్రాప్తత. శతం అంటే ఏంటండి? వంద. అంతకన్నా రెట్టింపు ఫలితాన్ని ఆ అమ్మవారు మనకు ప్రసాదిస్తుందట. అంత విశేషమైనటువంటి కన్యాదాన మహోత్సవాన్ని చక్కగా అందరూ కూడా మనసులో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అమ్మవారిని స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఉండండి. చక్కగా మీరేం చేస్తారంటేనండి, ఆ తాంబూలం పంతులు గారికి ఇవ్వండి. మీ తరపున ఒక తాంబూలం తీసి ఆయనకి ఇవ్వండి. కన్యామృణీత్వం ఆయన చేతిలో పెట్టండి. మీరు చెప్పండి వృణి అటువైపు.